Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు పంపిణీ అయితే ఈ రోజుతో పూర్తి కాబోతోందండి. ఇక ఈ రోజు ఏ జిల్లాల వారికి రైతు బంధు సాయం చేస్తున్నారు, ఎన్ని ఎకరాల వారికి రైతు బంధు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, మనకు ఏ ఈ తేదీన ఈ రోజే లాస్ట్ రోజా లేకపోతే మళ్ళీ కూడా రైతు బంధు డబ్బులు అనేది విడుదల చేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయడం చేయండి, లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. మీ బంధువులకు స్నేహితులందరికీ కూడా వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా మీరు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నో పథకాలు అయితే అమలు చేస్తున్నాయండి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా. ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు నాలుగు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయింది. ఇక గత వారం రోజుల నుంచి కూడా ఐదు ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఐదు ఎకరాల వారికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు కేవలం ఈ రోజుతో పంపిణీ పూర్తి చేస్తామని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రైతు బంధు పంపిణీ అనేది ఈ రోజుతో పూర్తవుతుందండి. ఈ రోజుతో ఎవరికైనా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు పడకుండా ఉంటే అందరికీ కూడా ఈరోజు సాయంత్రం లోపు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ పూర్తిగా రైతు బంధు పథకాన్ని కూడా రద్దు చేస్తున్నారండి. ఇక రైతు బంధు పథకం అయితే ఉండదు, రైతు భరోసా అనే పథకం అయితే వస్తుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా మరియు మనకు రైతు బంధు పథకంతో రద్దు అయ్యి రైతు భరోసా పథకం అయితే అమల్లోకి వస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకి సంబంధించి లేటెస్ట్ న్యూస్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఈ పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.